లక్ష మంది క్వాంటం నిపుణులను తయారు చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. కొత్త టెక్నాలజీ తీసుకొచ్చే బాధ్యత మాది అని, కెరీర్ను బిల్డ్ చేసుకునే బాధ్యత మీది అని సీఎం స్పష్టం చేశారు. మీరే రేపటి కోసం ఆలోచిస్తే తాను నెక్స్ట్ ఇరవై ఏళ్లపై ఆలోచిస్తానని చంద్రబాబు చెప్పారు. తన విజన్ అర్థం చేసుకుంటే ఇంట్లో కూర్చొని సంపాదించుకోవచ్చని ముఖ్యమంత్రి వివరించారు.
మంది ఈరోజు ఆన్లైన్లో ఉన్నారు. మీ అందరికీ అభినందనలు. నేను ఒక పిలిపిచ్చాను. ఒక చిన్న పిలిపిస్తే యాభై వేల మంది ఫార్టీ ఎయిట్ అవర్స్ నలభై ఎనిమిది గంటల్లో మీరు ఎన్యూమరేట్ చేసుకున్నారు. న్యూ టెక్నాలజీస్ తీసుకొచ్చే బాధ్యత మాది. అడాప్ట్ చేసుకొని మీ క్యారియర్ బిల్డప్ చేసుకునే బాధ్యత మీది. I'm asking you, ఎందుకంటే ఇవన్నీ కూడా నేను చూస్తున్నా. All young brains, adaptability is very high. Leaders ఎవరైతే ఉన్నారో ఇండియాలో ఉండే అకాడమిక్ లీడర్స్ కానీ, పాలసీ మేకర్స్ కానీ, అదే మాదిరిగా ఈ ఎకో సిస్టమ్ క్రియేట్ చేసే మిగిలిన వాళ్ళందరూ ఇంటలెక్చువల్స్ అంతా ముందుకు వస్తే ఇండియాని నెక్స్ట్ లెవెల్ తీసుకుపోయే అవకాశం ఉంటుంది. నాలెడ్జ్ ఎకానమీకి బ్యాక్ బోన్ టెక్నాలజీ. ఆ టెక్నాలజీ మనం అడాప్ట్ చేసుకుని గ్లోబల్ నాలెడ్జ్ అండ్ ఆల్సో మన టెక్నాలజీ నెక్స్ట్ లెవెల్ తీసుకుపోతూ మనం కానీ చేయగలిగితే everything is possible. The way we are, మనం ఆలోచన విధానం ఇంపార్టెంట్. ఆ ఆలోచన విధానాన్ని గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను పిల్లలందరికీ చెప్తున్నా, స్టూడెంట్స్ అందరికీ. You are all thinking tomorrow, I'm thinking next twenty years. ముప్పై ఏళ్లకు మునుపు ఆలోచించిన విధానం చూస్తే తెలుగు వాళ్ళు ఎక్కడికి పోయినా హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్కి వచ్చారు. అమెరికాకి వెళ్ళండి, ఆస్ట్రేలియాకి వెళ్ళండి, ఆఫ్రికాకి వెళ్ళండి, స్విట్జర్లాండ్కి వెళ్ళండి, సింగపూర్కి వెళ్ళండి, ఎక్కడ చూసినా నెంబర్ వన్ అయ్యారు. ఈరోజు నేను చెప్పే విజన్ మీరు అర్థం చేసుకోగలిగితే మీరు ఎక్కడికి పోవాల్సిన పని లేదు. ఇక్కడ మీ ఇంట్లో కూర్చొని మీరు పనిచేసే పరిస్థితి వస్తుంది. ఒకప్పుడు గ్లోబల్ సిటిజన్స్ కావాలనుకున్నాం, గ్లోబల్ సిటిజన్స్ అయ్యారు. ఇప్పుడు గ్లోబల్ లీడర్ లీడర్స్ కావాలని చెప్పి ఆలోచిస్తున్నాం. ఇది కూడా మన చేతుల్లో ఉంది. దీనికి అందరూ కూడా ఆలోచించాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ, మీరు స్టూడెంట్స్కి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఈ ఐదేళ్ళు లేకుంటే సెవెన్ ఇయర్స్ మీరు కష్టపడితే మీ క్యారియర్ మీరు ఏది కోరుకుంటే జరుగుతుంది.
మీ క్యారియర్ బిల్డింగ్ ఇది చాలా ముఖ్యం. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఆపర్చునిటీ మిస్ అయితే మళ్ళీ రాదు. కాబట్టి మీరందరూ కూడా స్టూడెంట్స్ అంతా మీరు ఆలోచించాల్సింది, మీరు చేసే పని ఇన్నోవేటివ్గా చేయడం, క్రియేటివ్గా చేయడం, అదే మాదిరిగా ఒక పద్ధతి ప్రకారం టెక్నాలజీలో మీరు నేర్చుకోవాల్సింది ఫండమెంటల్స్ నేర్చుకుని అక్కడి నుంచి మీ మైండ్కి కానీ ఎప్పటికప్పుడు సానబెట్టగలిగితే you can do wonders. మీకంటే ముందు నేను గుర్తుపెట్టుకోవాలి, మీరందరూ కూడా నేను సీఎం అయ్యానంటే కాదు, తర్వాత లేటర్గా పుట్టారు. ఇక్కడుండే స్టూడెంట్స్ అంతా మీకు ఇరవై ఏళ్ళు, పదహైదు ఏళ్ళు. నేను సీఎంగానే ఇప్పటికి పదహారేళ్ళు ఉన్నాను. I have seen life everything. ఒకప్పుడు ఇంటికి కరెంట్ వచ్చేది కాదు, అక్కడి నుంచి ఇంటి పైన కరెంటు తయారు చేస్తున్నాం. ఊర్లకు రోడ్లు ఉండేటివి కాదు, ఇప్పుడు రోడ్లే కాకుండా ఒకప్పుడు కరువు ప్రాంతం రాయలసీమ, అలాంటి అనంతపూర్ మీరు చూస్తే ఎడారిగా మారిపోతున్ననుకున్న అనంతపూర్కి నీళ్లు తీసుకొచ్చి వన్ ఆఫ్ the best ఎకానమీగా తయారు చేయగలుగుతున్నాం. ఇలాంటి వేరియస్ యాంగిల్స్. విశాఖపట్నం ఒకప్పుడు కెమిస్ట్రీకి ప్రాధాన్యత ఇచ్చారు. Now pharma companies అన్నీ విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళు ఫార్మా ఫార్మాస్యూటికల్స్ పెట్టి పెద్ద జైంట్స్.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.